స్థలం ఆక్రమణ కేసులో వైసీపీ నేత వల్లభనేని వంశీకి ఏపీ హైకోర్టులో నిరాశ ఎదురైంది. ఈ కేసులో ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను విచారించిన హైకోర్టు కేసును వారం పాటు వాయిదా వేసింది. ఈ కేసుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఆదేశాలు తీసుకోవాల్సి ఉందని కోర్టుకు ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. దీంతో కోర్టు వాయిదా వేసింది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి విజయవాడ జైల్లో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. వంశీపై ఈ కేసుతో పాటు గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి చేసిన కేసు, సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసిన కేసు కూడా ఉన్నాయి. ఈ మూడు కేసుల్లో ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ కేసులో ఆయనపై పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. దీంతో వంశీ రిమాండ్ను కోర్టు ఎప్పటికప్పుడు పొడిగిస్తూనే ఉంది. అయితే ఆయనపై దాఖలైన మూడు కేసుల్లో ఒకటైన స్థలం కబ్జా కేసులో బెయిల్ కోరుతూ వంశీ దాఖలు చేసిన పిటిషన్ విచారణకు వచ్చింది. అయితే ప్రభుత్వ లాయర్ దీనిపై ప్రభుత్వం స్పందన తీసుకుని చెప్తానని కోర్టుకు తెలిపారు. దీంతో వంశీ బెయిల్ పిటిషన్పై నిర్ణయాన్ని హైకోర్టు వారం రోజులకు వాయిదా వేసింది. దీంతో మరో వారం రోజుల పాటు వంశీ బెయిల్ కోసం ఎదురు చూడక తప్పదు. అయితే ఇప్పటికే ఆయనపై దాఖలైన మూడు కేసులలో పోలీసులు వరుసగా పీటీ వారెంట్లు దాఖలు చేశారు. అలాగే కస్టడీలోకి తీసుకొని విచారణ కూడా జరిపారు. దీంతో విచారణకు సహకరిస్తాననే షరతులతో తనకు బెయిల్ ఇవ్వాలని వంశీ కోరుతున్నారు. అయితే ప్రభుత్వం దీనిపై వెంటనే స్పందించకుండా ఆలస్యం చేస్తుంది. దీంతో హైకోర్టు కూడా తన నిర్ణయాన్ని వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. వచ్చే వారం వంశీ బెయిల్పై ప్రభుత్వం స్పందన ఆధారంగా హైకోర్టు తన నిర్ణయం ప్రకటించనుంది.